నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత కూడా అతనితో ఉన్న జ్ఞాపకాలను కొన్ని రోజులు కంటిన్యూ చేసింది సమంత. చైతు వెంటనే మూవ్ ఆన్ అయిపోయాడు. కానీ సమంత మాత్రం ఆ జ్ఞాపకాల నుంచి బయటకు రావడానికి చాలా కాలం పట్టింది. మధ్యలో కొన్ని నెలల పాటు తీవ్ర అనారోగ్యానికి కూడా గురైంది. ఆ పాత జ్ఞాపకాల నుంచి బయటకు రాలేక, ఒంటరితనం భరించలేక నరకం చూశాను అంటూ చాలాసార్లు చెప్పింది కూడా. ఇప్పుడిప్పుడే గతం నుంచి కోలుకుంటున్న సమంత వాటికి సంబంధించిన గుర్తులను కూడా చెరిపేస్తోంది. తన ఇంట్లో ఒంట్లో ఉన్న చైతు గుర్తులను పూర్తిగా లేకుండా చేస్తుంది శామ్. తాజాగా తన ఒంటి మీద ఉన్న మరొక టాటూను కూడా తొలగించింది ఈ భామ. ఈమె పోస్ట్ చేసిన ఒక వీడియో చూసిన తర్వాత ఈ విషయం అందరికీ అర్థమైంది. పైగా అందులో నథింగ్ టు హైడ్ అని రాసుకొచ్చింది సమంత. పదిహేనేళ్ల కింద ఏమాయ చేసావే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది ఈ ముద్దుగుమ్మ. తన తొలి సినిమా కావడం, పైగా అందులో నాగ చైతన్యతో కలిసి నటించడంతో అది ఆమెకు చాలా స్పెషల్ గా మారిపోయింది. అప్పటి నుంచి ప్రేమలో ఉన్న ఈ ఇద్దరు రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నారు. నాలుగేళ్ల తర్వాత విడిపోయినా కూడా ఏమాయ చేసావే మాత్రం తనకు చాలా స్పెషల్ అని ఎన్నోసార్లు చెప్పింది సమంత. దానికి గుర్తుగానే తన మెడ కింద వెనుక భాగంలో వైఎంసీ అనే టాటూ వేయించుకుంది ఈ భామ. ఇప్పుడు ఈ టాటూ కూడా తీసేసింది. తన మొదటి సినిమా గుర్తుగా వేసుకున్నా కూడా అందులో నాగ చైతన్య కూడా ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించిన గుర్తులు తన జీవితంలో ఉండకూడదని సమంత గట్టిగా ఫిక్స్ అయినట్లు అర్థమవుతుంది. అందుకే ఏమాయ చేసావే టాటూ తీసేసింది. ఇక దాచిపెట్టడానికి కూడా ఏమీ లేదు అంటూ ఇన్స్టాగ్రామ్ లో వీడియో పెట్టింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఆ మధ్య ఏమాయ చేసావే సినిమా గురించి మాట్లాడినప్పుడు ఆ సినిమాతో తనకున్న జ్ఞాపకాల గురించి గుర్తు చేసుకుంది సమంత. గేట్ దగ్గర నిలబడి కార్తీక్ ను కలిసేది తనకు ఫస్ట్ సీన్ అని, ఆ తర్వాత కూడా ప్రతి షాట్ తనకు అలా మెమరీలో ఉండిపోయిందని చెప్పింది. ఆ సినిమా దర్శకుడు గౌతమ్ మీనన్తో పనిచేయడం తనకు అద్భుతమైన తీపి జ్ఞాపకమని, ఏమాయ చేసేవే ఎప్పటికీ తనకు స్పెషలే అని చెప్పింది ఈ బ్యూటీ. అయితే నాగ చైతన్య పేరు గాని అతనితో నటించిన అనుభవం గురించి గాని ఎక్కడా చెప్పలేదు శామ్. ఇప్పుడు ఆ సినిమా పేరు కూడా తన ఒంటిపై నుంచి తీసేసింది. ఇక ఈ మధ్య తన ఎంగేజ్మెంట్ రింగ్ ను మార్చి లాకెట్ గా చేసుకుంది. అలాగే తన పెళ్లి గౌను కూడా మార్చేసి నలుపు రంగు గౌన్ చేసింది. ఇక నడుము దగ్గర ఉన్న చేయి పేరుతో ఉన్న టాటూ కూడా తొలగించింది. మొత్తానికి రాజ్ నిడిమోరుతో డేటింగ్ రూమర్స్ వస్తున్న సమయంలో చైతు గుర్తులన్నీ ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ వస్తుంది సమంత.